విభాగానికి కన్నేటి సీతయ్య గారు, తిరుపతమ్మ గారుల కుమారుడు వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు ఈ జత యజమానిని సత్కరించి
కొద్దిగా ఆగింది ఇప్పుడు. 3000 మీద ఆగుతుంది.
కన్నేటి సీతయ్య గారు, తిరుపతమ్మ గారుల కుమారుడు వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు సబ్ జూనియర్స్ విభాగానికి కర్మిడి ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా రాయుడు లక్ష్మీ నరసింహారావు గారు, జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారిని ఆహ్వానిస్తున్నాము. రిటైర్డ్ హెచ్ఎం గారిని ఆహ్వానిస్తున్నాము. అప్పారావు గారిని, నువ్వుల అప్పారావు గారిని, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా. ఎర్ర కౌశల్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు జూనియర్స్ విభాగానికి బండను సుంచు సూరిబాబు గారు లింగాలపాడు వారు బహుకరించారు. సీనియర్స్ విభాగానికి మురాల రాజేశ్వరరావు గారి భార్య సావిత్రమ్మ గారి జ్ఞాపకార్థం వడ్లమూడి బ్రహ్మయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు బండలను బహుకరించారు. వారందరికీ కూడా ధన్యవాదములు. ఈ స్కూల్ను తీర్చిదిద్ది ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తూనే ఉన్నాం. హైటెక్ సిటీ లాగా, సిటీలో ఉన్నటువంటి స్కూల్ లాగా ఉంది. ఈ యొక్క డెవలప్మెంట్లో ఆద్యులు లక్ష్మీ నరసింహారావు గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు, వారి చేతుల మీదుగా అప్పారావు గారు వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించడం జరిగింది.
తర్వాత జతకు లైట్లు ఏర్పాటు చేయాలి త్వరగా రాబోయే జతకు. ఓకే ఓకేనండి. 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. సూర్యుడు చంద్రుడు. ఏడో జత వారు, ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు కూడా రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా అలర్ట్గా ఉండి వెంట వెంటనే తీసుకురావాలి. 17 జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. గౌరవనీయులు కమతం వెంకట నర్సిరెడ్డి గారిని ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆర్కే గారు లేదండి ఈరోజు, రేపు వస్తారని చూడాలి. న్యూ కేటగిరీ ప్రధానం.
ఏడవ జత వారు రెడీగా ఉండాలి.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. వెంట వెంటనే రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు మధ్యాహ్నం 1 గంటకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు సాయంత్రం వచ్చి మీ పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం 1 గంటకు వచ్చి రేపు సాయంత్రం 4:30 నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది.
ఏడవ జత వారు రావాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆ తదుపరి ఎనిమిదో జతగా బిఎన్ఆర్ బుల్స్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బలినేని నరసింహారావు గారు, గుత్తా వారిపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హాయ్ అండి.
సోరా సత్యనారాయణ గారిని ప్రాంగణంలోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీ చేసుకుంటున్నారు. ఆ తదుపరి ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషముల ఉన్నది. ఏమంటే మీరు ఆగాలి, మీరు అట్లా కోర్టులోకి రావద్దు. 3 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 7వ జత వారు రెడీగా ఉన్నారు. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ లైన్ చేసుకో. చెన్నాకులను ఒక్క చేతితో. 30 సెకండ్లు ఉన్నది. దర్శి సాత్విక్ గారు 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. బండ పాయింట్లో పెట్టాలి.